ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ప్రజెంట్ 2025లో ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే అది సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, డబుల్ బెడ్రూమ్ house కావచ్చు, 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ప్రజెంట్ మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఏమేమి మెటీరియల్ కావాలి, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా ఒక house అనేది నిర్మించుకోవాలి అనుకున్నప్పుడు ఒక ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఈ ప్లానింగ్ అనేది వాస్తును నమ్మేవారైతే సిద్ధాంతి గారిని పిలిపించుకొని చక్కగా పార్లు అనేవి పట్టించుకొని ఒక ప్లానింగ్ అనేది తీసుకుంటారు. దీనికి ఒక 5000 రూపీస్ వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. అదే వాస్తును నమ్మని వారైతే ఖచ్చితంగా ఇంజనీర్ గారిని బేస్ అయ్యి వాళ్ళు ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం వెళ్తారనమాట. అలా తీసుకున్నా సరే మనకు ఒక 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల దాకా ఇంజనీర్ గారికి సింపుల్గా ఒక ప్లానింగ్ అనేది ఇవ్వటానికి ఖర్చు అనేది అవుతుంది. అలాగే పర్మిషన్స్ అని అవి ఇవి 1 లక్ష రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి హౌస్కి సంబంధించి బోర్ అనేది వేయించుకుంటాం. ఇటు కోస్టల్ ఏరియాస్ ఇటువైపు వాటర్ అనేది 20 అడుగులు పైనే పడే వాళ్ళకి ఏంటంటే ఒక 15,000 రూపాయల్లో ఈ బోర్ అనేది వచ్చేస్తుంది. అది ఎలా వస్తుంది 15,000 రూపాయలు అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. చూడకపోయినట్లయితే మీకు ఇక్కడ ఐకార్డ్లో కనిపిస్తుంటుంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. 15,000 రూపాయల్లో అయిపోతుంది. కొంతమందికి బోర్లు అనేవి వేయించుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వచ్చేసరికి ఒక 80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇక ఇక్కడ నుంచి మనకి house construction వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. పిల్లర్ గుంటలు అనేవి తీయించుకుంటాం, అక్కడ నుంచి పుట్టింగ్స్ అనేవి లేపుకుంటాం, తర్వాత పిల్లర్స్ అనేవి లేపుకుంటాం, కట్టుబడి స్టార్ట్ అవుతుంది. బేస్మెంట్ ఫిల్ చేయించుకుంటాం. బేస్మెంట్ లెవెల్ నుంచి లింటల్ లెవెల్ వస్తుంది, లింటల్ లెవెల్ నుంచి slab level, slab level to plastings, ఆ తర్వాత house కంప్లీట్ చేసుకోవటం, ఇలా ప్రాసెస్ అనేది వెళ్తుంది. అయితే ఈ ప్రాసెస్లో మనకి కావాల్సిన మెటీరియల్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్స్ అనేవి అవసరం అవుతాయండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మనకి టోటల్గా ఒక 500 సిమెంట్ బ్యాగుల వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో 500 సిమెంట్ బ్యాగులు అంటే మీకు ఫర్ బ్యాగ్ అనేది మనకి ప్రజెంట్ 380 రూపాయల దాకా తీసుకుంటున్నారు. ఇది బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని బ్రాండ్స్ వచ్చేసరికి మనకి 400 రూపాయలు ఆ విధంగా కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ట్రాన్స్పోర్టింగ్తో కలుపుకొని 380 రూపాయలు పడే బ్యాగ్ ధరే ఇక్కడ తీసుకుంటున్నాను. కొన్ని బ్యాగ్స్ 350 రూపాయల్లో కూడా వస్తాయి. మీరు తక్కువ రకం సిమెంట్ అనేది తీసుకుంటే మీకు కాస్ట్ కూడా తగ్గుతుంది అనమాట. సో 500 బ్యాగుకి మనకి 380 రూపాయలు చొప్పున మనం చూసుకున్నట్లయితే 1,90,000 రూపాయల దాకా మీకు సిమెంట్ బ్యాగ్స్కి ఓన్లీ ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే మనకి ఇసుక అనేది దీనిలోకి కావాలి కదా. ఈ ఇసుక వచ్చేసరికి ప్రజెంట్ మనకి ఇటు ఏపీ ఇటువైపు చూసుకున్నట్లయితే కాస్ట్ అనేది కొంచెం తగ్గిందండి. సో కాస్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మనకి ఒక యూనిట్ ధర అనేది 3,500 ఆ విధంగా తీసుకుంటున్నారు. ఇంతకు ముందు చూసుకున్నట్లయితే 5,000 రూపాయల దాకా ఉంది. మన పాత వీడియోస్ చూడండి, అప్పుడు ఎంత కాస్ట్ అనేది తీసుకుంటున్నారు అనేది నేను అప్పుడు మెన్షన్ చేశాను. ప్రజెంట్ అయితే మనకి 3,500 రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి శాండ్కి వచ్చేసరికి 70,000 రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. అలాగే బేస్మెంట్ అనేది ఫిల్లింగ్ చేయించుకుంటామండి. ఈ బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకోవడానికి మీరు డస్ట్ అనేది యూస్ చేసుకోండి, లేకపోతే శాండ్ అనేది యూస్ చేసుకోండి. ఏది యూస్ చేసుకున్నా సింపుల్గా మీకు 70,000 రూపాయల నుంచి 80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట ఫిల్లింగ్కి వచ్చేసరికి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఇటుకరాళ్ళు అనేవి తీసుకుంటామండి. మంచి క్వాలిటీతో ఉండే బ్రిక్ అనేది తీసుకుంటే సుమారుగా మనకి 10 రూపాయల చొప్పున అయితే ప్రజెంట్ పడుతుంది అనమాట. ఇంకా 8 రూపాయలు ఆ విధంగా కూడా ఉంటాయి. మీరు తక్కువలో తీసుకుంటే తక్కువ కాస్ట్ అవుతుంది.
సో మంచి క్వాలిటీ బ్రిక్ కావాలంటే మాత్రం 10 రూపాయలు పెట్టుకోవాల్సిందే. ఆ విధంగా మనకి ఏంటంటే 13,000 బ్రిక్స్ నుంచి 15,000 బ్రిక్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. మనం కట్టించుకునే రూమ్స్ కెపాసిటీని బట్టి సింగిల్ బెడ్రూమ్ కట్టించుకుంటే కొంచెం తక్కువ బ్రిక్స్ పడతాయి, డబల్ బెడ్రూమ్కి వెళ్ళినట్లయితే కొంచెం బ్రిక్స్ అనేవి ఎక్కువ పడతాయి. ఎలివేషన్లో బ్రిక్స్ అనేవి ఇలాంటివి యూస్ చేసుకుంటే అక్కడ కూడా మనకు కాస్ట్ అనేది కొంచెం పెరిగే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అండ్ బ్రిక్స్ అనేవి పెరుగుతాయి. సో ఈ విధంగా మనకి టోటల్గా ఒక 15,000 బ్రిక్స్ వరకు కూడా పడతాయి అనమాట. ఆ విధంగా మనకి 10 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 1,50,000 రూపాయల దాకా ఓన్లీ మీకు బ్రిక్స్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుందండి. అలాగే మనకి కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. ఈ కాంక్రీట్ 40 mm లావు మెట్లు అనేది మనకి కింద పుట్టింగ్స్లో వాటిలో యూజ్ చేసుకుంటాం. పైకి వచ్చే కొద్ది మనం పిల్లర్స్లో కానీ వీటిలన్నింటిలో 20 mm కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. స్లాబ్లో కానీ వీటన్నిటికీ కలుపుకొని 13 యూనిట్స్ వరకు కూడా మనకి పడుతుంది అనమాట. రెండు కలుపుకొని ఒక యూనిట్ ధర అనేది ప్రజెంట్ మనకి 3,500 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు ఈ అగ్రిగేట్స్ కూడా, కాంక్రీట్ కూడా. సో మనకి వీటికి వచ్చేసరికి 45,500 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పడుతుంది మనకి అగ్రిగేట్స్కి అనమాట. అలాగే స్టీల్ అండి. స్టీల్ వచ్చేసరికి సుమారుగా మనకి పిల్లర్స్లో యూజ్ చేసుకుంటాం, అలాగే స్లాబ్లో యూజ్ చేసుకుంటాం. టోటల్గా 2.5 టన్స్ వరకు కూడా మనకి ఈ స్టీల్ అనేది పడుతుంది అనమాట. 2.5 టన్ను వరకు కూడా పడుతుంది 2 నుంచి. సో ఆ విధంగా మనకి ప్రజెంట్ ఒక టన్ను ధర అనేది 70,000 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. ఇది కూడా బ్రాండ్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కొంచెం కాస్ట్లీ బ్రాండ్స్లో తీసుకుంటే మీకు కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. తక్కువలో తీసుకుంటే 65,000 రూపాయల్లో వచ్చే టన్ను మనకి పడే కాస్ట్ కూడా ఉన్నాయి అన్నమాట మెటీరియల్ అనేది. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ వచ్చేసరికి 2.5 టన్స్ అనేది అవసరం అవుతుంది కాబట్టి 1,75,000 రూపాయలు అనేది ఓన్లీ మీకు స్టీల్కి మాత్రమే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఇక అలాగే మనకి హౌస్కి సంబంధించి దర్వాజాలు అనేవి పెట్టుకుంటాం, అలాగే తలుపులు అనేవి పెట్టుకుంటాం. దర్వాజాలు వచ్చేసరికి మెయిన్ డోర్ అనేది టేకుతో ఉండేది తీసుకొని మిగతా అన్ని WPC కానీ లేకపోతే వేరే మనకి ఆల్టర్నేట్గా వేపై కానీ నేరేడు కానీ ఇలాంటివి ఉంటాయి. అలాంటివి ఏవైనా తీసుకున్నట్లయితే మీకు దర్వాజాలకి, అలాగే తలుపు కూడా మనకి ఫ్రంట్ డోర్ వచ్చేసరికి టేక్ డోర్ వస్తుంది. మిగతావన్నీ కూడా WPC doors, లోపల యూజ్ చేసుకునే ఫ్లష్ డోర్స్, మనకి బాత్రూమ్స్ దగ్గర WPC doors ఇలాంటివి యూజ్ చేసుకుంటే మనకి. అలాగే కిటికీల్లో వచ్చేసరికి మనం ఇక్కడ UPVC Windows అనేవి యూజ్ చేసుకొని వాటికి సేఫ్టీ గ్రిల్స్ అనేవి పెట్టించుకుంటే వీటిలన్నిటికీ కూడా కలుపుకొని 1,80,000 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. లేదు మేము UPVC Windows అనేవి యూజ్ చేసుకుంటాం, మేము ఫుల్గా టేక్ వుడ్తోనే యూజ్ చేసుకుంటాం, విండోస్ కానీ డోర్స్ కానీ అన్నీ లోపలికి కూడా అనుకున్నట్లయితే మీకు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు కూడా ఈ వుడ్కి, ఈ కలపకి మీకు ఖర్చు అనేది అవుతుంది అనమాట మీ house construction మొత్తానికి కలుపుకొని. సో అలాగే మనకి POP అండి. నెక్స్ట్ వచ్చేసరికి POP అనేది కన్ఫామ్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేయించుకుంటున్నారు. అది జిప్సమ్స్తో కావచ్చు, లేకపోతే మనకి PVCతో కావచ్చు, లేకపోతే POPతో కావచ్చు. ఏది చేయించుకున్నా సింపుల్గా మీకు ఒక 60,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది ఈ ఫాల్ సీలింగ్కి సంబంధించి. వీటి వరకు సపరేట్ అమౌంట్ అనేది పక్కన పెట్టుకోండి అనమాట, ఓకేనా. అలాగే మనకి ఎలక్ట్రికల్ సామాన్లు కావచ్చు, వర్క్ చేసిన వర్క్ కావచ్చు, అలాగే ప్లంబింగ్ వర్క్ సామాన్లు కావచ్చు, ఆ వర్క్ చేసిన వర్క్ కావచ్చు, వీళ్ళందరికీ కలుపుకొని మనకి టోటల్గా ఒక 2 లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి వాల్ కేర్లు పెట్టుకుంటాం కంపల్సరీ. ఇప్పుడు ఇల్లు అన్నాక ఫాల్ సీలింగ్స్ చేయించుకుంటే కంపల్సరీ వాల్ కేర్లు అనేవి కూడా పెట్టించుకుంటున్నాం. వాల్ కేర్లు పెట్టించుకుంటాం. వాటికి ఒక మాదిరిగా ఉండే ఒక తక్కువ బడ్జెట్లో ఉండే పెయింట్సే వేసుకుంటాం. అలాంటివి వేసుకొని యూస్ చేసుకున్నా సరే తక్కువలో తక్కువ మీకు ఏంటంటే వర్క్ చేసిన వారికి కానీ మెటీరియల్కి కానీ మొత్తానికి కలుపుకొని 1,50,000 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఖచ్చితంగా మనం మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఫ్లోరింగ్కి యూస్ చేసుకుంటాం. అలాగే కిచెన్లో వచ్చేసరికి టైల్స్ అనేవి యూస్ చేసుకుంటాం. బాత్రూమ్స్లో వచ్చేసరికి టైల్స్ యూస్ చేసుకుంటాం. అలాగే మనకి గ్రానైట్ కూడా కిచెన్లో ప్లాట్ఫామ్స్కి అలాగే టీవీ యూనిట్ దగ్గర యూస్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని కూడా 1,50,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇక అలాగే మనకి హౌస్కి సంబంధించి గ్లాస్ రైలింగ్ అనేది ఫ్రంట్ చేయించుకుంటాం. అలాగే మెటల్ దగ్గర వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అనేది చేయించుకుంటాం. ఫ్రంట్ వచ్చేసరికి ఎస్ఎస్ గేట్ అనేది యూస్ చేసుకోకపోయినా సింపుల్గా మనకి జిప్సం పైపులు ఇలాంటివి యూస్ చేసుకొని మనం ఒక చిన్న గేట్ అనేది చేయించుకుంటాం కాంపౌండ్ వాల్కి సంబంధించి. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 50,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే మనకి ఖచ్చితంగా కబోర్డ్ వర్క్స్ అనేవి ఇప్పుడు చేయించుకుంటున్నారు. కబోర్డ్ వర్క్స్ అనేవి మీరు ప్లైవుడ్ వీటితో చేయించుకుంటే ఇదే డబుల్ బెడ్రూమ్ హౌస్కి తక్కువలో తక్కువ 1,80,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది అవుతుంది, మీరు చేయించుకునే డిజైన్ని బట్టి అనమాట. అలాగే మెటీరియల్ని బట్టి మీరు డబ్ల్యూపీసీ, అల్యూమినియం, లేకపోతే మనకి ఐరన్ కబోర్డ్స్ ఇలా వెళ్ళే కొద్దీ మీకు కాస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సింపుల్గా మనకి ప్లైవుడ్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి చేయించుకుంటే 2 లక్షల రూపాయల లోపే మీరు కబోర్డ్ల వర్క్ కూడా చేయించుకోవచ్చు. అలాగే మేస్త్రి గారికి వచ్చేసరికి ఆయనకి మొత్తం మనం house మొత్తం మనకి బిల్డ్ చేసి ఇవ్వడానికి, సివిల్ వర్క్ మొత్తం చేసి ఇవ్వడానికి సుమారుగా 3,50,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారు బేల్దార్ మేస్త్రి గారు వచ్చేసరికి. ఇక మొత్తం మనకి హౌస్కి సంబంధించి ఎంత కాస్ట్ అవుతుంది అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మెటీరియల్ అన్నీ ఒకసారి చూసుకుంటూ వచ్చినట్లయితే టోటల్గా మనకి అయ్యే బడ్జెట్ 22,10,500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అంటే ప్రజెంట్ ఈ 2025లో మనం ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మనకు అయ్యే బడ్జెట్ 22 లక్షల రూపాయలు అనేది దగ్గర పెట్టుకుంటేనే house యొక్క నిర్మాణం అనేది మనం పూర్తి చేసుకోగలం. ఇందులో ఏ ఒక్క అమౌంట్ అనేది మీకు తక్కువైనా సరే హౌస్కి సంబంధించిన మనకి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అవ్వవు అనమాట. కొన్ని కొన్ని తగ్గించుకున్నట్లయితే కాస్ట్ కూడా మనకి తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ప్రజెంట్ ఈ house యొక్క నిర్మాణం యొక్క ప్రాసెస్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అన్నీ కూడా ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.